దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అందరూ కూడా బాగున్నారు కదా? ప్రే దేవుని యొక్క ప్రేమ చేత మీరు నింపబడాలని, దేవుని యొక్క వాక్యం చేత మీరు ఆశీర్వదించబడాలని కోరుకుంటూ మరి యొక్క సమయంలో వాక్యాన్ని మనం చూసుకుందాం. ఎవరైతే దేవుని యొక్క మాట వింటారో, ఎవరైతే దేవుని యొక్క మార్గంలో నడుస్తారో, ఎవరైతే దేవుని యొక్క కట్టడాలను అనుసరిస్తారో వారు బహుగా ఆశీర్వదించబడతారని మనందరికీ బాగా తెలుసు. అయితే దేవుడు ఎవరితోనైనా మాట్లాడాడా అని చూస్తే, అప్పట్లో ఆ కాలాల్లో ప్రవక్తలతో రకరకాలుగా మాట్లాడాడు. మేఘంలోంచి మాట్లాడాడు, అగ్ని పొదల్లోంచి మాట్లాడాడు, స్వరం ద్వారా మాట్లాడాడు. రకరకాలుగా ఆయా ప్రవక్తలతో భక్తులతో ఆయన మాట్లాడిన విధానం మనం బైబిల్లో చూసుకుంటున్నాం. మరి ఈరోజు ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే, దేవునికి నరుడికి మధ్య ఒక సేవకుని పెట్టాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి నరుడికి మధ్య క్రీస్తున్నట్లే దేవుడికి నరుడికి మధ్య ఒక సేవకుని పెట్టాడు. అందుకే సేవకుడి యొక్క మాట ఎవరైతే ఉంటారో వారు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. అయితే ఎలాంటి సేవకుడి యొక్క మాట? నిస్వార్థంగా సేవ చేసిన వారి యొక్క సేవకుల యొక్క మాట. క్రీస్తు చెప్పినట్టుగా ఉన్నది లేనట్టుగాను, పోయింది వచ్చినట్టుగాను అని అబద్ధపు బోధ చేస్తున్న సేవకుల మాటల కోసం క్రీస్తు చెప్పలేదు, బైబిల్ కూడా చెప్పలేదు. ఎవరైతే దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తూ ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా దేవుని యొక్క మాట ప్రకారంగా జీవిస్తారో వారి నోటి నుంచి వచ్చిన ప్రతి మాట ఆశీర్వాదకరమని మనం చూడొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి సంఘటనలు మన బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి ప్రియ సహోదరులారా. ఈరోజు ఓ క్రైస్తవుడా, నీవు నీ బోధకుడి యొక్క మాట అంటే నీ సేవకుడి యొక్క మాట నువ్వు వింటున్నావా? వింటే నీకు ఆశీర్వాదమే. నేను ముందే చెప్పాను, అబద్ధపు బోధ చేసే సేవకుల మాట కాదు, పొరపడొద్దు. ఖచ్చితమైన సేవ చేసే ఒక నోటిలోంచి వచ్చే మాట దేవుడు ఆమేన్ అంటాడు. అంతేగాని ఎవరు పడితే వారు మాట్లాడిన మాటకి ఆమేన్ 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 అంటే అది ఆమేన్ కాదు, అది ఏమైపోతుందో మనకు తెలియదు. అలాంటి వారి కోసం బైబిల్ చెప్పలేదు, నేను చెప్పను. ఒక సంఘటన చూసుకుంటే నయమాన్ గారు నయమాన్ గారు మన అందరికీ తెలిసిందే కదా. నయమానుకున్న వ్యాధి ఏంటి మనకు తెలుసు, కుష్ఠరోగం. ఈ రోజుల్లో అనేక మెడిసిన్లు వచ్చేసాయి, ఆపరేషన్లు వచ్చేసాయి, ఇంకేదేదో వచ్చేసాయి మనిషికి వచ్చిన రోగాలు బట్టి. ఆ రోజుల్లో అదేమి లేదు. బ్రతికితే బ్రతికినట్లు దేవుని కృపతో, చనిపోతే చనిపోయినట్లు దేవుని కృ దేవుని యొక్క మాటతో, ఇదే బ్రతుకు వాళ్ళకి.
కానీ ఎవరు పెట్టాడు? ఒక దైవజనుడిగా, ఒక బోధకుడుగా, ఒక వైద్యుడిగా సేవకులు పెట్టాడని దేవుడు. ఆనాటి సేవకులే వైద్యులు, ఆనాటి సేవకులే రైతులు, ఆనాటి సేవకులే అద్భుత కార్యాలు చేయడానికి వచ్చిన వారు. ఏలీ అంటాడు, ఇదిగో మూడున్నర సంవత్సరాలు వర్షం కురవదు, పంటలు పండవు అన్నాడు. ఆగిపోయింది. దేవుడు చెప్పిన దేవుడు ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన నిస్వార్థమైన సేవ చేశాడు కనుక, దేవుడు చెప్పమని చెప్పాడు కనుక ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట ఆమేన్ అన్నాడు దేవుడు. మరి ఈరోజు నీ నా నోటిలోంచి వచ్చిన మాట ఆమేన్ అంటున్నాడు లేదో మనకి తెలియదు, మనకి నిజంగా తెలియదు, ఆయనకు ఒక్కడికే తెలుసు. అలాగే రాజు గ్రంథంలో, రెండో రాజు గ్రంథంలో చూసుకుంటే నయమాన్ అనే కుష్ఠవ్యాధి మనకు తెలుసు. ఆయన ఆయనకు వచ్చిన రోగం అంటే తెలుసు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఎలీషా అనే ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు, ఒక సేవకుడి దగ్గరికి. బాగా ఆలోచించుకోండి, దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆయన ఎలాగున్నాడు? పరిశుద్ధాత్మతో నింపబడి స్వార్థం లేని సేవ చేస్తున్నాడు జనానికి. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఏమన్నాడు? నయమాను, నీవు నిన్ను నేను దర్శించను కానీ వెళ్ళి ఆ యోర్దాను నదిలో స్నానం చేసిరా అన్నాడు. అప్పుడు నీవు స్వస్థపడతావు అన్నాడు. రమ్మనలే, స్నానం చేయి, నువ్వు స్వస్థపడతావు. విన్నాడా నయమాను? వినలేదు. కానీ కూడా ఉన్న సైనికుడు చెప్పిన మాట విని ఆలోచించి వెళ్ళి స్నానం చేశాడు, శుద్ధుడయ్యాడు. అప్పుడు అంటాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవే ప్రపంచానికి నిజమైన దేవుడు, అతడు అతను సేవ చేస్తున్న సేవకుల మాటే నిజమైందని అప్పుడు ఎలీషా మాట నమ్మాడండి. ఎలీషా ఎలీషా నోట్లోంచి బయటకు వచ్చాడు దేవుడు. ఆ మాట నయమాను ముందు నమ్మకపోయినా తర్వాత నమ్మాడు. అక్కడ ఏం చూశాడు? కార్యం చూశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రియ సహోదరులారా, విశ్వాసంతో నిస్వార్థంగా చేసిన సేవకుల యొక్క నోట్లోంచి వచ్చిన దీవెన మీ కుటుంబాలకు ఆశీర్వాదకరమని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఏది కూడా వచ్చి దగ్గరుండి నీకు చేయడు, ఒక వైద్యం చేయడు, లేదంటే నువ్వు నష్టపోతే డబ్బు తీసుకొని నీకు ఇవ్వడు, ఆకలిస్తే నీకు అన్నం పెట్టడు, చేయిస్తాడు. ఎందుకంటే ఆయన దగ్గర కోటాను కోట్ల పనివారు ఉన్నారండి, దేవదూతలు. ఆయన చేయవలసిన పని ఏముంది? చేయిస్తాడు ఆజ్ఞ. అలాగే ఈ భూమి మీద ప్రియ సహోదరులారా, సేవకులను ఆయన ఆజ్ఞను పాటించే పనివారుగా పెట్టుకున్నాడు. ఆ మాట వింటే మీరు నిజంగా ఆశీర్వదించబడతారు. నువ్వు ఏదైతే కోల్పోతున్నావో ఈరోజు, ఏదైతే కావాలని ప్రభు పాదాల దగ్గర పడి ఏడ్చి మొత్తుకొని ఉపవాసం ఉండి కన్నీరు విడిచి విజ్ఞాపన చేసి విన్నపాలు చేస్తున్నావో అది ఖచ్చితంగా నెరవేరుస్తారు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే నిస్వార్థంతో చేసిన సేవ అపొస్తలుల కార్యం మూడో అధ్యాయం చూసుకుంటే శృంగారం అనే దేవాలయం దగ్గర పడి ఉన్నాడు ఒక గుంటివాడు. ఎన్నాళ్ళ నుంచి పడి ఉన్నాడో అక్కడికి వెళ్ళారు పేతురు యోహానులు. ఎవరు వీళ్ళు? యేసుక్రీస్తు శిష్యులు, నిస్వార్థంగా చేసిన సేవ చేసిన వారు. వాళ్ళు ఏమనలేదు, యేసుక్రీస్తు నామంలో నిన్ను లెమ్మని మేము ఆజ్ఞాపిస్తున్నాము అన్నాడు. దేవుడు విన్నాడు, వెంటనే కార్యం చేశాడు. ఎందుకు? నిస్వార్థమైన సేవ చేసిన వారికి మాత్రమే ఈ యొక్క అధికారం దేవుడు ఇస్తాడు, అందరికీ కాదు, అందరికీ కాదు. అంటే అబద్ధంగా జీవించేవారు క్రీస్తు కాలంలో కూడా ఉన్నారని మత్తయి సువార్తలో చెప్పబడినట్టుగా, జాగ్రత్త శిష్యులారా, అబద్ధపు ప్రవక్తలు వస్తున్నారు, సేవకులు వస్తున్నారు, కాపర్లు వస్తున్నారు, నేనే క్రీస్తు అని అంటున్నారు, జాగ్రత్త అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నా ప్రియ తల్లి, చెల్లి, అక్క, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో నా తమ్ముడు, అన్నయ్య, డాడీ, దేవుడు ఖచ్చితంగా మీకు దయచేస్తారని ఈ లేఖనం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. లేఖనం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఏలియా ప్రార్థన చేశాడు, అగ్ని కురిసింది. ఏలియా ప్రార్థన చేశాడు, వర్షం ఆగిపోయింది. ఏలియా ప్రార్థన చేశాడు, చనిపోయిన వారు పైకి లేచారు. ఏలియా ప్రార్థన చేశాడు, సస్యశ్యామలంగా పంటలు పండాయి. ప్రియ సహోదరులారా, ఎందుకు ఒక మనిషి మాట దేవుడు వింటున్నాడంటే, నిస్వార్థంగా సేవ చేసే ఏ సేవకురాలైన సేవకుడైనా నోటిలోంచి వచ్చిన మాట ఆమేన్ అంటాడు. అందుకే క్రీస్తు వారు మనందరికీ అర్థమైనట్టు ఒక మాట చెప్పాడు మత్తయి సువార్తలో. ఎవరికి? పేతురికి. పేతురు, ఈ భూమి మీద నువ్వు దేన్నైతే బంధించమంటావో అది నా పరలోకమందున్న తండ్రి బంధిస్తాడు. నువ్వేదైతే విడుదల చేయమంటావో అది నా తండ్రి విడుదల చేస్తాడు అని వాగ్దానం ఇవ్వలేదా? ఒక విశ్వాసులారా, మీ సేవకుల నోట్లోంచి వచ్చిన మాట పవిత్రమైందైతే, నీ జీవితాన్ని మార్చిందైతే, నీ జీవితానికి మేలుకరమైంది అయితే ఖచ్చితంగా ఆమేనంటాడు. కానీ ఈరోజు బోధ చాలా డిఫరెన్స్ అయిపోయింది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. వాటిలో పడిపోయి విశ్వాసులు ఏం చేస్తున్నారో పాపం వాళ్ళకే తెలియలేని పరిస్థితి, అయోమయంలో పడిపోతున్నారు. నిజం చెప్పిన మాట ఎవరు వినరు, నిజం ఎవరికీ అవసరం లేదు, సత్యం ఎవరికీ అవసరం లేదు. వాళ్ళు చెప్పిన మాట కాదండి, బైబిలు బైబిలు గ్రంథం మనతో మాట్లాడుతుంది. నిస్వార్థంగా చేసే ఏ పనైనా సరే దేవుడు ఆమెను అంటాడని ఈ వాక్యాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎన్నో ఎంతోమంది బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మనం చూసినప్పుడు వాళ్ళ నోటి నుంచి వచ్చిన ప్రార్థన ఎందుకు ఆలకించాడు తండ్రి అంటే నిస్వార్థంగా చేశారు కనుక. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి తండ్రి ఏం చేశాడు? ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. మరి ప్రవక్తలు ఏం చేశారు? నదులను పాయలు చేశారు. ఎందుకు చేస్తున్నారు? సూర్యచంద్రుడు చెప్పాడు, యెహోషువ ఆగిపోండి, ఆగిపోయాయి. ఒక మానవుని మాట ప్రకృతి విన్నది, దేవుడు విన్నాడు. ఎందుకంటే వారిలో ఏ కల్మషం లేదండి. ఈరోజు ఎక్కడ చూసినా కల్మషమే, ఎక్కడ చూసినా లేనిపోని అనుమానాలే, ఎక్కడ చూసినా హెచ్చింపు తగ్గులే. ఎవరికి? సేవకులకి. అలాంటి సేవకులు దేవుడు లెక్క చేయడు సరికదా, నువ్వెవరో నాకు తెలియదు అంటాడు చివరి దినాలు. జాగ్రత్త ఓ విశ్వాసి, మీరైనంతే. కానీ బైబిల్ బోధిస్తుంది, సేవకుల నోట్ల నుంచి వచ్చిన ప్రతి ఆశీర్వాదము ఆశీర్వాదమే. ఇది ఎవరికి ఇచ్చాడు? అబ్రహాం గారికి ఇచ్చాడు దేవుడు. అయ్యా, నిన్ను ఆశీర్వదించే వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించేవారిని నేను శపిస్తాను అన్నాడు. చూసావా ఎంత చక్కటి ఇచ్చాడు. ఎందుకంటే దేవుని మాట విని ఆ మార్గంలో నడుచుకున్నారు కనుక ఏ స్వార్థం లేకుండా సమస్తాన్ని విడిచిపెట్టి. ఓ క్రైస్తవులారా, ఈరోజు నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియదు, ఏ ఏం చేస్తున్నావో నాకు తెలియదు, ఏ ఎలాగ నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావో నాకు తెలియదు. కానీ మరలా చెప్తున్నాను, దేవుని యొక్క మాటను పంపించిన సేవకుల యొక్క మాట మీరు వింటే ఇదిగో ఇప్పుడే మీరు ఆశీర్వదించబడతారు. మీరు వీరు చదువుకున్నవారా, ఉద్యోగం చేసినవారా, వ్యాపారం చేసినవారా, లేకపోతే కూలి పని చేస్తున్నవారా, లేదంటే పెద్ద పెద్ద బిజినెస్ చే బిజినెస్ చేస్తూ ఆఫీస్లో వర్క్ చేస్తున్నవారా, టెక్నికల్ చేస్తున్నవారా, డ్రైవింగ్ చేస్తున్నవారా, మీరు ఏం చేస్తున్నారు మీ జీవనానికి నాకు తెలియదు. కానీ దేవుడు పంపించిన మాట ప్రకారంగా మీరు జీవించగలిగితే ఖచ్చితంగా మీ మీ రంగాలలో, అంటే మీరు చేస్తున్న ఆయా క్రియలలో మీరు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. ఇంట్లో ఆశీర్వదించబడతారు, బిడ్డల దగ్గర ఆశీర్వదించబడతారు, భార్య భర్తల దగ్గర ఆశీర్వదించబడతారు. అందుకే ఈ ద్వితీయోపదేశ కన్నా ఇరవై ఎనిమిది అధ్యాయులు అంటారు, మీరు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతారు, లోపలికి వచ్చినప్పుడు దీవించబడతారు. కావున ఈ మాటలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రియ సహోదరులారా, ఈ మాటలను జ్ఞాపకం చేసుకొని దేవుడు నా కోసమే మాట్లాడాడు, ఇదిగో దేవుని యొక్క నోట్లో, దైవ సేవకుని యొక్క నోట్లోంచి వచ్చిన మాట మాకు ఆశీర్వాదకరంగా మార్చును ఆయన అని ప్రార్థిస్తే ఖచ్చితంగా చూస్తున్న దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సర్వాధికారి తండ్రి, మీకు వందనం నాయన. ఈ సమయంలో ఇచ్చిన వాగ్దానపు వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో నా ప్రభా, నిజమేనానా, ఏ స్వార్థం లేకుండా, ఏ కల కపటం లేకుండా, ఏ అహంకారం లేకుండా ఎవరైతే ఈ భూమి మీద నా ప్రభా నిన్ను నమ్ముకొని మాత్రమే తండ్రి జీవిస్తుంటారో అలాంటి వారి యొక్క ప్రార్థనలు ఆలకించి వారి నోటి నుంచి వచ్చిన ప్రతిది కూడా మీరు నెరవేరుస్తున్నందుకు వందనములు. ఈ వాక్యం బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా తండ్రి నా ప్రభా, ముప్పై వంతులు, అరవై వంతులు, నూరు వంతులు ఫలితంలో వారు దయచేసి అయ్యా నా ప్రభ ఎవ్వరు కూడా తొట్టిల్లిపోకుండా కాసి కాపాడమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. దేవుడు సదా మీకు తోడే ఉండును గాక. ఆమెన్.